నా పేరు Cherukuri Gangulaiah, Human Rights Conservation Council of India మానవ హక్కుల పరిరక్షణ సంస్థ జిల్లా చైర్మన్. ఈ జిల్లాలో శ్రీరామరెడ్డి వాటర్ ప్రాజెక్టు కింద సుమారు 55 మంది పనిచేస్తున్నారు. 14 15 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. అయితే వాళ్ళకి ఇప్పటికీ సుమారు 17 నెలల నుంచి జీతం ఇవ్వలేదు. వాళ్ళ కుటుంబాలు బజారున పడ్డాయి. అసలు ఇప్పుడుండే కాలంలో ఎట్లా బతకాల? ఒకరోజు జీతం సాయంత్రం కూలి తెచ్చుకొని తిని బతికే రోజుల్లో 17 నెలలు జీతాలు ఇవ్వలేదంటే వాళ్ళు ఏ విధంగా ఎట్లా బ్రతుకుతారు అనేది ప్రభుత్వం తెలుసుకోవాలని చెప్పి నేను కోరుతున్నాను. రెండోది ఏమంటే ముఖ్యం, మళ్ళీ ఇప్పుడు ఏం చేస్తున్నారు, వాళ్ళలోనే 55 మందిలో మళ్ళీ ఇంకొక ఫిట్టింగ్ పెడుతున్నారు. 55 మందిలో కొంతమందిని తీసుకొని వాళ్ళకు కండిషన్స్, మీకు జీతం ఇచ్చినప్పుడే తీసుకోవాలా, లేకపోతే లేదు మేము ఇచ్చినప్పుడే చేయాలా, లేకపోతే మీరు 24 అవర్స్ పని చేయాలా అని చెప్పి కండిషన్ పెట్టి వాళ్ళకు మళ్ళీ ఇట్లా స్విచ్ పెడుతున్నారు. ఇది చాలా ఏళ్ళ నుంచి అధికారులకు, కలెక్టర్ గారికి, ఎస్సీ గారికి, అందరి అధికారులకు అందరికీ కూడా దీని మీద పోరాడినాము, అర్జీలు ఇచ్చినాము. అయితే కూడా వాళ్ళు ఇప్పటికి కూడా ఏమాత్రం స్పందించలేదు. కాబట్టి వెంటనే ఇంకా మేము మొత్తం జిల్లా అందరి తరఫున అందరినీ కలుపుకొని ధర్నా కూర్చుంటామని చెప్పి కూడా తెలియజేస్తున్నాను. వెంటనే ఎస్సీ గారు, దీనికి సంబంధించిన కాంట్రాక్టర్ వాళ్ళకి అందరూ కూడా దీన్ని స్పందించి వెంటనే వాళ్ళకి 17 నెలలు జీతాలు ఇచ్చి కాపాడాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా ఈ ఫిట్టింగ్ పెట్టినటువంటి 55 మందిలో 17 మందిని 12 మంది తీసుకొని వాళ్ళ వాళ్ళ జీతాలు లేకుండా చేసే కార్యక్రమాన్ని అందరికీ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.